కేంద్రం వార్షిక బడ్జెట్ను ఆంధ్రప్రదేశ్, బిహార్ కోసం ప్రవేశపెట్టిందని విపక్షాలు చేసిన విమర్శలను తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ నేత లావు శ్రీకృష్ణదేవరాయలు ఖండించారు. రాజధాని, పోలవరం ప్రాజెక్టు, పారిశ్రామిక రాయితీలు, వెనుకబడిన జిల్లాల అభివృద్ధికి నిధులు ఏపీకి కొత్తగా ఇచ్చిందేమీ లేదని విభజన చట్టంలో ఆయా అంశాలను స్పష్టంగా పేర్కొన్నారని గుర్తు చేశారు. విభజన చట్టాన్ని తయారు చేసిన కాంగ్రెస్ అందులో ఇచ్చిన హామీలను మర్చిపోయి మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు. సమాఖ్య స్ఫూర్తితోనే ఏపీకి కేంద్ర బడ్జెట్లో నిధులను కేటాయించారని పేర్కొన్నారు. ఎన్డీఏ సర్కారుకు తగినంత బలం లేదన్న విపక్షాల విమర్శలను కొట్టిపారేసిన కృష్ణదేవరాయలు యూపీఏ 1, 2 ప్రభుత్వాల సమయంలో కాంగ్రెస్కు ఎన్ని సీట్లు వచ్చాయో గుర్తు చేశారు. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ హార్వర్డ్, కేంబ్రిడ్జ్లలో చదవలేదంటూ ప్రతిపక్షాలు ఎద్దేవా చేస్తున్నాయని మండిపడిన ఆయన చదువుకు నాయకత్వానికి సంబంధం లేదని గుర్తించాలన్నారు. ఇదే సమయంలో గత 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ను అప్పుల్లో ముంచేసిందని వివరించిన దేవరాయలు మిగతా రాష్ట్రాలతో సమానంగా అభివృద్ధిలో పయనించేందుకు ఏపీకి కేంద్రం సాయం అందించాలని కోరారు.
19 to 24, coming to Water Resource Department, only 20,000 crores was spent on it, ma'am. From 2014 to 19, in the same Water Resources Department, we spent almost 47,000 crores. So it has gone down by almost 60% in the capital expenditure in the Water Resources Department. When it comes to transports, roads and buildings, in 2014 to 19, Andhra Pradesh spent 8,800 crores, ma'am, but from 19 to 24, it has come down to 1,357 crores, ma'am. It has almost come down by almost 70%. So creating a debt, borrowing money is one thing, ma'am, but where we are spending is the most important thing. We are very much confident that we want to be part of this development. We want to reconstruct the state. We want to rebuild the state. We need more support from the union government, which we are looking forward, ma'am.